ఔటర్‌రింగ్ రోడ్డు హైదరాబాద్కి ఎలాగైతే గేమ్ చేంజర్గా మారిందో, రీజనల్ రింగ్ రోడ్డు కూడా తెలంగాణకు సూపర్ గేమ్‌చేంజర్గా మారుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. 22,000 కోట్ల రూపాయలతో ట్రిపుల్ ఆర్ నిర్మాణ పనులు చేపడుతున్నట్లుగా ఆయన వెల్లడించారు. భారత స్థిరాస్తి డెవలపర్స్ సమాఖ్య అయిన క్రెడాయ్ ఆధ్వర్యంలో మంగళవారం హైటెక్స్లోని నోవాటెల్ హోటల్లో తెలంగాణ గోయింగ్ గ్లోబల్ థీమ్తో స్టేట్ కాన్ సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఉత్తమ్ మాట్లాడుతూ మూసీ రివర్ ఫ్రంట్, ట్రిపుల్ ఆర్ metro విస్తరణ, ముచ్చర్ల ఫోర్త్ సిటీ, స్కిల్స్ యూనివర్సిటీ వంటి బృహత్తర కార్యక్రమాలకు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని, వీటితో రాష్ట్ర అభివృద్ధి నెక్స్ట్ లెవెల్కు దూసుకెళ్లటం ఖాయమని స్పష్టం చేశారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీర్చడంతో పాటు పరిశ్రమకు అవసరమైన నైపుణ్యం ఉన్న కార్మికులను తయారు చేసేందుకు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశామని చెప్పారు. రాష్ట్రంలో భూముల విలువలో పెంచడంతో పాటు స్టాంపు డ్యూటీని తగ్గించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నారు. దేశంలోని ఇతర రాష్ట్రాలతో కాదు, అంతర్జాతీయ నగరాలతో పోటీ పడే స్థాయికి భాగ్యనగరం ఎదిగిందని కొనియాడారు. రాష్ట్ర ప్రగతిలో డెవలపర్లు కూడా భాగస్వాములేనని, నిర్మాణ రంగ సమస్యలను లిఖితపూర్వకంగా ఇస్తే సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.